రష్యా దగ్గర చమురు కొంటున్నామని ఒకే ఒక కారణంతో మనపై ఏమొచ్చేసి 50% సుంకాలు విధించినటువంటి అమెరికాకి ఇప్పుడు మనం ప్రత్యామ్నాయంగా 50 దేశాలను అయితే ఎన్నుకోవడం జరిగింది. భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా ఇక ఎప్పటికీ సుంకాల బాధ ఉంటూనే ఉంటది. ఎందుకు ఈ రోజు మళ్ళీ రేపు పొద్దున ఏదో ఒకటి జరిగిందని సడలించినా తర్వాత మళ్ళీ ఇంకొక విషయంలో భారతదేశం వాళ్ళకి నచ్చకపోతే వెంటనే మరొక 50%, 100%, 75% సుంకాలు విధించి బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటారు. దానివల్ల వెంట వెంటనే ఆక్వా పరిశ్రమకి, ఈ రైతులకి, జౌలు అంటే ఈ వస్త్ర పరిశ్రమకి అందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి అలాంటి బ్లాక్ మెయిల్ చేసినా సరే మనకి ఎటువంటి ఇబ్బంది రాకుండా 20 దేశాలను అయితే భారతదేశం ఒప్పించగలిగింది. దానికి సంబంధించినంత వరకు మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు, ఆయన టీము, అలాగే మన మిగతా దౌత్య సంబంధమైనటువంటి అందరూ కలిసి ప్రయత్నాలు చేస్తే 20 దేశాలు అయితే ముందుకు వచ్చాయి కదా. ఇప్పుడు మరొక 30 దేశాలు కూడా వచ్చాయి. మొత్తం ఈ 50 దేశాలు పశ్చిమాసియా అలాగే ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశాలు అనమాట. ఈ 50 దేశాలకి ఇప్పుడు మన ఆక్వా పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, అలాగే ఈ బట్టల పరిశ్రమకు చెందినటువంటి ఉత్పత్తులు, తోలు ఉత్పత్తులు, వీటన్నింటిపైన కూడా ప్రభావం పడకుండా అటువైపు పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతుంది. మొత్తం ఇప్పుడు 50 దేశాలు వచ్చాయి కాబట్టి ఈ 55% ఏవైతే ఉన్న ఎగుమతులు, ఈ మనం అమెరికా పంపించేటటువంటి ఎగుమతులన్నీ కూడా ఇటు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒకవేళ అమెరికా సుంకాల నుంచి సడలిస్తే ఇటు కూడా పంపిస్తాం, దానివల్ల వ్యాపారం పెరుగుతుంది. అలాగే ఒకవేళ ఎప్పుడైనా భయపెట్టినా మనకు వచ్చిన నష్టమే ఉండదు. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు దారులు తెరుచుకుంటున్నాయి మన వైపు. కాబట్టి కొంచెం తాత్కాలికంగా ఇబ్బంది ఉన్నా మనం ఇంతకుముందు అనుకున్న విధంగా కొత్త కొత్త దారులు అయితే తెరుచుకుంటాయి అనుకున్నాం కదా. ప్రపంచ ఆర్థికవేత్తలు, విశ్లేషకులు కూడా అదే చెప్పారు. అమెరికా ఈరోజు భారతదేశానికి ఏదో డోర్ క్లోజ్ చేసేద్దాం అనుకుంటుంది, కానీ వేరే వేరే చోట్ల ఎన్నో డోర్లు ఓపెన్ అవుతాయి ఇప్పుడు భారత్కే అని. అదే జరుగుతుంది ఇప్పుడు.